A P రాజకీయాల్లో కీలక మలుపు చోటు చేసుకుంది. జనసేన ఎన్నికల గుర్తు ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారింది. అదే గుర్తును స్వతంత్ర అభ్యర్థులకు కేటాయించడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. జనసేన ఎన్నికల గుర్తును స్వతంత్ర అభ్యర్థులకు ఈసీ ఎందుకు కేటాయించింది? ఈ విషయమై జనసేన ఏ విధంగా రియాక్ట్ అయింది? Let's watch the story. ఏపీలో నామినేషన్ల ఉపసంహరణ గడువు ముగిసింది. ఎన్నికల బరిలో ఎవరు ఉన్నారనే విషయంలో క్లారిటీ వచ్చేసింది. మరోవైపు స్వతంత్ర అభ్యర్థులుగా బరిలో నిలబడిన వారికి రిటర్నింగ్ అధికారులు గుర్తులు కేటాయించారు. ఫ్రీ సింబల్స్ లో ఉన్న వాటిని అభ్యర్థులను ఎంచుకునే అవకాశం కల్పించారు. ఒక గుర్తు కోసం ఎక్కువ మంది పోటీ పడితే డ్రా తీసి గుర్తు కేటాయించారు. అయితే ఇలా కేటాయించిన సింబల్స్ లో కొన్ని నియోజకవర్గాల్లో గాజు గ్లాసు గుర్తు ఉంది. అదే ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. నియోజకవర్గంలో టీడీపీ రెబల్ అభ్యర్థిగా బరిలోకి దిగిన మాజీ ఎమ్మెల్యే మీసాల గీతకు గాజు గ్లాసు గుర్తు కేటాయించారు. ఎన్నికల సంఘం ఆ గుర్తును జనసేన పార్టీకి రిజర్వ్ చేసిందని, ఇండిపెండెంట్లకు ఇవ్వకూడదని టీడీపీ నేతలు అభ్యంతరం వ్యక్తం చేశారు. అయితే అలాంటి ఆదేశాలు తమకు రాలేదని చెప్పి రిటర్నింగ్ అధికారి గాజు గ్లాసు గుర్తు కేటాయించారు. అలాగే జగ్గంపేటలో జనసేన పార్టీకి చెందిన సూర్యచంద్ర ఇండిపెండెంట్ గా నామినేషన్ వేశారు. అక్కడ కూడా ఆయనకు గాజు గ్లాసు గుర్తు కేటాయించారు. ఈ పరిణామం ఆయనకు కలిసొచ్చే అంశంగా మారింది. తాను కూడా జనసేన అభ్యర్థినేనని ఆయన ప్రచారం చేసేందుకు వీలు చిక్కింది. టీడీపీ నేతలు అభ్యంతరం చెప్పినా రిటర్నింగ్ అధికారులు గుర్తుల కేటగిరీలో గ్లాస్ ఉందని చెప్పి కేటాయించారు. జనసేన పార్టీ గుర్తు గాజు గ్లాసు. అయితే జనసేనకు గుర్తింపు లేకపోవడంతో ఆ గుర్తు ఫ్రీ సింబల్ కేటగిరీలో ఉంది. తర్వాత జనసేన పార్టీ విజ్ఞప్తి మేరకు ఆ గుర్తును జనసేన పార్టీకి కేటాయించారు. అయితే జనసేన పార్టీ పోటీ చేయని స్థానాల్లో స్వతంత్రులకు కేటాయించారు. తిరుపతి లోక్సభ ఉప ఎన్నికల్లో బీజేపీకి మద్దతు ఇచ్చిన జనసేన ఎన్నికల్లో పోటీ చేయలేదు. కానీ అక్కడ ఓ స్వతంత్ర అభ్యర్థి గాజు గ్లాసు గుర్తును దక్కించుకుని పోటీకి దిగారు.
ఇటువంటి ప్రమాదాన్ని ముందుగానే గుర్తించిన ఎన్డీఏ కూటమి నేతలు గాజు గ్లాస్ గుర్తును జనసేనకు రిజర్వ్ చేయాలని, ఏపీలో జనసేనకు మాత్రమే కేటాయించాలని, ఆ పార్టీ పోటీ చేయకపోతే ఎవరికి కేటాయించవద్దని కోరుతూ వినతి పత్రం ఇచ్చారు. ఈ మేరకు ఈసీ గాజు గ్లాస్ గుర్తును రిజర్వ్ కేటగిరీలో పెట్టినట్లుగా ప్రచారం జరిగింది. అయితే కొన్ని చోట్ల ఇప్పుడు స్వతంత్ర అభ్యర్థులకు గాజు గ్లాస్ కేటాయించడం వివాదాస్పదమవుతోంది. నిజానికి గాజు గ్లాసు సింబల్ను రిజర్వ్ చేయకపోతే అన్ని చోట్ల స్వతంత్రులకు కేటాయించవలసి ఉంటుంది. కానీ అన్ని చోట్ల ఇలా కేటాయించినట్లుగా సమాచారం రాలేదు. నామినేషన్ల ఉపసంహరణ గడువు ముగిసింది. గుర్తుల కేటాయింపు తర్వాత ఏ నియోజకవర్గం నుంచి ఎంతమంది బరిలో ఉన్నారు, ఎవరికి ఏ గుర్తు అన్నది ప్రకటించే అవకాశం ఉంది. గాజు గ్లాస్ గుర్తుపై ఈసీ స్పష్టత ఇవ్వాల్సి ఉంది. ఒకవేళ రిజర్వ్ చేయకపోతే జనసేన పోటీ చేయని అన్ని చోట్ల స్వతంత్రులకు కేటాయిస్తారు. రిజర్వ్ చేస్తే ఇప్పటికే కేటాయించిన వారికి మార్పులు చేస్తారని అంచనా వేస్తున్నారు.